Good morning Maya, hello, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. ఈరోజు క్లైమేట్ చూసుకుంటే ఫుల్ ఎండ వస్తుంది. బేసిక్గా ఈరోజు వర్షం పడాలి, ఎందుకంటే ఈ తెపలంగాడు వాకింగ్కి వస్తున్నాడు. ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నారు నేను వాకింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి రమ్మంటే ఈ రోజుకి లేచాడు. కనీసం ఇప్పుడే నన్ను చూసి మోటివేషన్ తెచ్చుకున్నాడు.
రెండు కేజీలు పెరిగాను రా అందుకు. నిన్నే చూసుకున్నా.
అదండి, ఏమాత్రం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోతే చేయలేం. వలీగాడు సైలెంట్గా వెళ్ళిపోయి వాళ్ళతో ఆడేస్తున్నాడు. అది ఆడ ఆడడానికి కారణం నేనే. వాళ్ళకి వినబడేలాగా ఎరవలి ఆడించుకోవట్లేదా, నిన్న ఎవడు ఆడించుకుంటాడు అన్నాను. వెంటనే భయ్యా ఆడతావా అని చెప్పేసి ఆటలో పెట్టేసుకున్నారు. This is a type of strategy. పరువు అంతా తీసేస్తున్నాడు, ఒక్క బాల్ కూడా కొట్టలేదు. అన్నీ వెనక్కి వెళ్ళిపోవడం, లేకపోతే తల మీద నుంచి వెళ్ళిపోవడం. ఈ బాల్ అయినా కొట్టరా ప్లీజ్ రా. అమ్మో కొట్టాడు, చేతిలోనే ఉంది చూడు. ఆడు కావాలని రన్అట్ అయిపోతాడు, ఎలా కొట్టట్లేదని.
ఇది చూస్తుంటే నాకు కాల్చే అవకాశం లేదు. నిన్న రాత్రి వర్షానికి పిడుగుపడి చూడండి ఎలా అయిపోయిందో మొత్తం. డౌట్ లేదు. బాబు ఏంటిది, పక్కా పిడుగు పడింది. పిడుగుపడి మొత్తం ఇరిగైపోయింది. ఎంత గట్టిగా ఉందో, పక్కా పిడుగు పడింది అనుకుంటున్నాను మరి నేను.
ఇప్పుడే ఇంటికి వచ్చాం వాకింగ్ నుంచి. ఈరోజు టిఫిను దోశలు. ఈరోజు మా ఇంట్లో మటన్ కుక్ చేసుకుంటున్నాం మేము. వెళ్ళి మటన్ తీసుకొచ్చాను. అసలు ఇది మటన్లా లేదు చూడండి, ఏదో చికెన్ పీసులు ఉన్నట్టున్నాయి. చిన్న చిన్నవి కొట్టాడు. బేసిక్గా కుక్కర్లో ఎలా వేద్దాం అనుకున్నాను, కానీ కుక్కర్లో ఎంత మెత్తగా ఉన్న తర్వాత కుక్కర్లో వేస్తే ఇంకా మెత్తగా అయిపోతాయి అని చెప్పేసి కుక్కర్లో వేయాలనుకోవట్లా. ఆనియన్స్ కూడా కట్ చేసేసుకోవాలి. ఇందులో ఉప్పుని పసుపు వేసా, పసుపు వేసి బాగా కలిపేసి ప్రాసెస్ మొదలు పెట్టేద్దాం. నేను నాకు తెలిసి mutton curry చేసినట్టు గుర్తులేదు నాకు, ఫస్ట్ టైం అనుకోండి. అంటే నేను ఒక్కడనే ఉండి ఫస్ట్ టైము, చూద్దాం ఎలా వస్తుంది అనేది. చికెన్ ఉన్నట్టే వండేద్దాం అనుకుంటున్నాను. కుకింగ్ ప్లస్ మంచు అన్న ఇంటర్వ్యూ డెడ్లీ కాంబినేషన్ అసలు. ఇప్పుడే ఆయిల్ వేసి జీలకర్ర వేసా. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మగ్గిపోతే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దాం. నాకు నాన్ వెజ్ ఉంటే మాత్రం పక్కా ఒకటి కావాలి. అదేంటంటే వాటితో పాటు పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తాను. నెక్స్ట్ అందులోకి ధనియాలు వేస్తాను. దాని తర్వాత కొద్దిగా జీలకర్ర వేస్తాను. నెక్స్ట్ అందులోకి నిమ్మకాయ అంత సైజు ఉన్న చింతపండు వేస్తాను. తర్వాత అందులోకి టమాటా వేస్తాను. టమాటా అందరూ కట్ చేస్తారు. ఇదేంట్రా కుళ్ళిపోయింది ఏంటి లోపల కుళ్ళిపోయిందే? ఆ బొక్కలు ఏం కొనలేదు. నేను మాత్రం పిసికేస్తా. పిసికి పిసికి అలా పిసికేసి అందులో మొత్తం ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, సాల్ట్ లేదు, సాల్ట్ ఆర్డర్ పెట్టిన వచ్చాకేస్తా. మెయిన్ ఇందులో పంచదార, పంచ పంచదార ఉంటే పంచదార, బెల్లం ఉంటే బెల్లం ఉంటే బెల్లం, బెల్లం లేకపోతే పంచదార. పంచదార వేసి ఒక కొన్ని కరివేపాకు వేసి బాగా మరిగిపోయిన తర్వాత పోపులు వేసేసుకుంటే నెంబర్ వన్ చారు రెడీ అయిపోద్ది మనకి. ఇది కూడా మగ్గిపోయినాయి బాగా. అందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయిన తర్వాత మటన్ వేసేద్దాం. మటన్ కూడా వేసాను, బాగా కలిపేసా. ఇప్పుడు ఇందులో వాటర్ మొత్తం పోవాలి, అంటే కొంచెం వాటర్ ఉంచిన తర్వాత మిగిలిన ఉప్పు కారం మసాలాలు వేసేసి పైన కొత్తిమీర జల్లేస్తే number one mutton curry ready అయిపోద్ది. తిన్నాక చెప్తాను నెంబర్ వన్ కాదు అనేది. ఈలోపు మన చారు కూడా మరిగిపోతూ ఉంటుంది అనమాట. ఏమైందంటే అంతా బాగానే ఉంది కానీ ముక్క సరిగ్గా ఉడకలేదు, అది మెత్తగా ఉందని అనుకున్నాను, మెత్తగానే ఉంది. అయ్యి అమ్మ అక్కడ మేకలు కూడా అసలు మేక లేకపోతే ఇంకేమన్నా అంటున్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి, అయినా సరే ఉడకలేదు. అందుకనే ఇప్పుడే మొత్తం అంతా అయిపోయిన తర్వాత కుక్కర్ పెట్టాను. ఒక నాలుగు విజిల్లు వస్తే వేడి వేడి mutton curry రెడీ అయిపోద్ది. ఆల్రెడీ చారు రెడీ, రైస్ కూడా రెడీ అయిపోతుంది, కర్రీ కూడా రెడీ అయిపోతే రచ్చ రచ్చ. ఈరోజు ఫైనల్గా టేస్ట్ చూసే టైం వస్తుంది. పొగలు పొగలే, వేడి వేడి అన్నము. ఇప్పుడే జస్ట్ అలాగా ఆ వామ్లోకి వచ్చింది, వెంటనే వెంటనే ఏంటిదే వేడి వేడి అన్నం వడ్డించుకుని మటన్ కూర చూడండి కుక్కర్లో వేసిన తర్వాత దెబ్బకి దెబ్బకి సెట్ అయిపోయింది. మటన్ ముక్కల్ని మామూలుగా ఉండదు. అందులో ఒక నిమ్మకాయ టేస్ట్ చూసేద్దాం. ఊ బాబోయ్ చాలా వేడిగా ఉంది. ముందు ముక్క ఎలా ఉడికిందో చూపిద్దామంటే అబ్బా కాలిపోయింది. ఇదిగోండి మటన్ చూసారా ఎంత బాగా ఎంత బాగా ఉడికిందో, సూపర్. ఎలాగోలా కష్టపడి రైస్ కలిపేసా, ఇందులో ఒక ముక్క కూడా పెట్టి ఆహా టేస్ట్ చూసేద్దాం. రే ఇంత బాగుండేనా నేను, అయ్యో బాబాయ్. అంటే ఎవడు అనుకుంటే దానికి రుచి అనిపిస్తుంది అనుకోండి, అయినా సరే సీరియస్గా చాలా బాగుండే, సూపర్ ఉండే. నెక్స్ట్ ముద్దలో ఏం చేయాలంటే ఫస్ట్ ముద్ద నార్మల్గా తినాలి. నెక్స్ట్ ముద్దలోకి వచ్చేసరికి కొంచెం అలాగా నిమ్మకాయ పిండాలి. నిమ్మకాయతో కూడా దెబ్బలా కలిపి కాలిపోతుంది. నిమ్మకాయ వేస్తే ఇంకా అదిరిపోయింది. నెక్స్ట్ ఇందులోనే చారు వేసుకోవాలి. అది చారు కూడా అన్నీ వేస్తాం కానీ చారులో ఏమీ పడకూడదు, ఓన్లీ చారు ఒకటే పడాలి. చారు కూడా వేసి చారు కూడా బాగా కలిపి ఇదిగోండి మటన్ ముక్క మటన్ ముక్క పెట్టి నేను ఎప్పుడు చారు వండినా ఉప్పు సరిపోదు, కానీ ఈసారి పర్ఫెక్ట్గా సరిపోయింది. అదిరిపోయినాయి అన్నీ. ఎలా ఉందిరా వలి?
సూపర్, బాగుంది కూర, నిజంగా బాగుంది.
ఇప్పుడు నేను చెప్పు,
ఏ నీకు నచ్చలేదా?
నాకు నచ్చిందిరా.
మరే నిజంగా చెప్పు అంటే
నీకు నచ్చి అదే కదా, వండుకున్న వాళ్ళకి నచ్చుద్ది,
వండుకున్నవాడికి ఎలా నచ్చుతుంది కదా.
తిన్నాను కదరా, తిన్నవాడికి కూడా నచ్చింది.
నచ్చకపోయినా మూసుకుని తినాలి.
తినాలి, అది తప్పదు, అది కరెక్ట్. ముక్క ఉడకలేదు ఉడకలేదు అని బోల్ చేసి మొత్తం ఉడికిపోయింది.
మేము ఏ టైం తిన్నామో తెలుసా? టైం చూడండి, పదకొండు. నేనైతే పదిన్నరకే తినేసాను.
కరెక్ట్ టైం రా ఇది, ఈ టైంకే తినాలి ఎవరైనా.
ఈరోజు మాకు తనయ్య కూడా తింటున్నాడు మాతో పాటు.
మీరు తింటున్నారు, నాలుగు తినిపిస్తున్నారు పదకొండింటికి.
ఎందుకంటే మేము టిఫిన్లు చేయం కదా, ఇదే మాకు
ఒకటేరా కూర. ఒక పార్సిల్ వచ్చింది. ఈ పార్సిల్ ఏమొచ్చిందో కూడా గుర్తులేదు, ఏం పెట్టామో ఆర్డరు. ఓపెన్ చేసేద్దాం. ఇది చింపడానికి ఐదు రూపాయల కాయిన్ ఒకటి తీసుకుని లాగితే ఫట్టుమని వచ్చేది. ఇంక ఇది ఓపెన్ చేస్తే ఓపెన్ చేస్తే ఓపెన్ చేస్తే ఏ ఓకే. ఇవి ఏంటంటే మళ్ళీ తీరా, ఇవి ఏంటంటే చెప్తాను ఆగండి, చూపిస్తాను ఆగండి. జిప్, రబ్బర్ జిప్ ఉంది. ఒక టై వన్ టైప్ ఆఫ్ బ్యాగ్ అనమాట, ఇలా క్యారీ చేసుకోవడానికి.
కేస్.
కేస్ కేస్ దేనికో చెప్తాను. కేసు జిప్ ఇచ్చాడు. ఆ జిప్ ఓపెన్ చేస్తే ఇదిగోండి. ఇది దేనికిరా అంటే ఈ కెమెరాలు ఏవైతే ఉన్నాయో మనవి గోప్రో ఒకటిని, డీజేఐ ఆస్మో పాకెట్ త్రీ, వాటిని అత్తమాటలు మనం బయటికి క్యారీ చేసుకుని వెళ్ళేటప్పుడు బ్యాగుల్లో గట్టి సరిగ్గా ఉండట్లేదని చెప్పేసి ఇది తెప్పించాం. చూపిస్తాం చూడండి ఎలా ఉంటుంది అది. ఇదిగోండి ఇలా ఉంది కదా, దీన్ని తీసుకెళ్ళి ఇలా ప్లేస్ చేసేయడమే, చాలా సింపుల్. తర్వాత వీటి యాక్సెసరీస్ కూడా ఇక్కడ ఇది, ఇది వచ్చేసరికి ఇక్కడ, ఈ రెండు దేనికి, ఓకే క్రియేటర్ కాంబోకి ఏవైతే ఇస్తారో ఆ రెండు పెట్టుకోవడానికి మైకు ప్లస్ ఇక్కడ ఆ బ్యాటరీ. ఇదేమో మన డీజేఐ యాక్షన్ ఫైవ్ది. ఇదిగోండి ఇలా పెట్టేసుకోవడమే. దీనికి ఉన్న యాక్సెసరీస్ అన్నీ ఇలా మెల్లమెల్లగా దూర్చేసుకోవడమే. ఇది ఇక్కడ, ఇది ఇక్కడ, ఇక్కడేమో ఈ బ్యాటరీ పెట్టుకోవడానికి, ఇదేమో ఇక్కడ, ఇదేమో ఇక్కడ, ఫైనల్గా ఇదేమో ఇక్కడ. అది ఇలా పెట్టుకుని మనం కేర్ చేసుకోవడానికి, జాగ్రత్తగా చూసుకోవడానికి, ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా. బాగుంది కదా బ్యాగ్. ఇంక ఇలా సింపుల్గా ఇలా పట్టుకుని ఎక్కడ కావాలితే అక్కడ క్యారీ చేసుకోవచ్చు. దీన్ని లేకపోతే వేరే బ్యాగ్లో పెట్టుకోవచ్చు. హ్యాండ్ బ్యాగ్లో ఉంది. అది మే మ్యాటర్. ఈ వ్లాగ్ అయితే ఇంతే. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.